Rebel star Prabhas Tollywood busiest hero. కల్కి ఇప్పటికీ థియేటర్లలో రన్ అవుతుంది. వరల్డ్ వైడ్ గా కల్కి 1100 కోట్లు రాబట్టింది. కల్కి రన్ పూర్తి అవ్వకుండానే మరో చిత్రాన్ని స్టార్ట్ చేశాడు డార్లింగ్. ప్రస్తుతం రాజాసాబ్ చిత్ర షూటింగ్ పాల్గొంటున్నాడు ప్రభాస్. మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ తెరకెక్కుతుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అత్యంత భారీ వ్యయంతో ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. థమన్ సంగీత దర్శకునిగా వ్యవహరిస్తున్నాడు. సోమవారం విడుదలైన the Raja Saab first glimpse social మీడియాలో అత్యధిక వ్యూస్తో రికార్డులు నెలకొల్పుతూ అటు ఫ్యాన్స్ను ఇటు సినీ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈలోగా మరో సినిమాలో నటించేందుకు ముహూర్తం ఫిక్స్ చేశాడు డార్లింగ్. సీతారామం వంటి హిట్ చిత్రానికి దర్శకత్వం వహించిన హను రాఘవపూడి రెబల్ స్టార్తో సినిమా చేయబోతున్నారు. ఈ చిత్రానికి సంబంధించి కథ చర్చలు ఇటీవల ముగిశాయి. స్వతంత్రానికి ముందు జరిగిన రజాకార్ల ఉద్యమం నేపథ్యంలో సాగే యాక్షన్ డ్రామా చిత్రంగా రానుంది. రెబల్ స్టార్ కు జోడీగా ముంబై భామ టాలీవుడ్ కి పరిచయం చేయనున్నాడు హను రాఘవపూడి. సెప్టెంబర్ నుండి ఈ చిత్రాన్ని మొదలు పెట్టనున్నారు. మైత్రి మూవీస్ నిర్మించబోయే ఈ సినిమాకు ఫౌజీ అనే టైటిల్ ను దాదాపు ఖరారు చేసినట్టు సమాచారం. హను రాఘవపూడి సినిమాలు క్లాస్ ప్రేమ కథలు. ప్రభాస్ తో కూడా అటువంటి ప్రేమ కథను తెరకెక్కిస్తారేమోనని ఊహిస్తుండగా జస్ట్ క్లాస్ టచ్ ఉండే ఊర మాస్ మూవీ అని టీం నుండి సమాచారం అందుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.